ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన తన తండ్రి మృతదేహం కోసం పడిగాపులు కాస్తున్న చిన్నారు తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారారు.
నా పేరు నాగసింధుర, చెల్లి పేరు రిత్విక. మమ్మీ వన్ ఇయర్ బ్యాక్ చనిపోయింది. డాడీ వన్ ఇయర్ నుంచి చదివిస్తున్నారు. నేను 10th class చదువుతున్నాను, చెల్లి నైన్త్ క్లాస్.
ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారు.
నిన్న నైట్ సాటర్డే నైట్ కళ్ళు తిరిగినాయని మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు.
తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారారు చిన్నారులు. సంవత్సరం క్రితం తల్లి మరణించింది.
హాస్పిటల్ వాళ్ళు ఇన్సూరెన్స్ 5 ల్యాక్స్ ఉందని అడ్మిట్ చేసుకున్నారు.
అప్పటి నుండి తండ్రి అన్నీ తానై ఇద్దరు పిల్లలను పెంచాడు. హార్ట్ స్ట్రోక్ రావడంతో స్థానిక ఈసీఎల్లోని శ్రీకర్ హాస్పిటల్లో చికిత్సకు వెళ్లాడు.
నిన్న మార్నింగ్ చనిపోయాక ఇన్సూరెన్స్ క్యాన్సిల్ అయింది. 1,50,000 కడితేనే బాడీ ఇస్తాము అని అన్నారు.
ఇన్సూరెన్స్ వర్తిస్తుందని చెప్పిన హాస్పిటల్ యాజమాన్యం వైద్యం అందించింది.
ఇప్పుడు మాకెవ్వరు లేరు.
సదరు వ్యక్తి నిన్న మరణించాడు.
ప్రజెంట్ నేను, చెల్లి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము.
1,50,000 రూపాయలు కట్టి మృతదేహాన్ని తీసుకువెళ్లాలని హాస్పిటల్ యాజమాన్యం తెలిపారు.
నా పేరు నాగసింధుర, చెల్లి పేరు రిత్విక. మమ్మీ వన్ ఇయర్ బ్యాక్ చనిపోయింది.
ఉన్న పెద్ద దిక్కును కోల్పోయిన ఆ ఆడపిల్లలు దిక్కుతోచని స్థితిలో పడ్డారు.
డాడీ వన్ ఇయర్ నుంచి చదివిస్తున్నారు. నేను 10th class చదువుతున్నాను, చెల్లి నైన్త్ క్లాస్.
బంధువులు సైతం లేకపోవడంతో సహాయం కోసం అర్థిస్తున్నారు.
మొన్న నైట్ సాటర్డే నైట్ కళ్ళు తిరిగినాయని మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు.
తండ్రి మరణం ఆ చిన్నారుల జీవితాలను రోడ్డున పడేసింది. రేపటి నుండి వారి జీవితం ఎలా గడవాలి అన్నది ప్రశ్నార్థకంగా మారిన వైనం.
హాస్పిటల్ వాళ్ళు ఇన్సూరెన్స్ 5 ల్యాక్స్ ఉందని అడ్మిట్ చేసుకున్నారు.
మానవతా దృక్పథంతో ఆ చిన్నారులకు సహాయం అందించవలసిందిగా కోరుతున్నారు ఆ చిన్నారులు.
నిన్న మార్నింగ్ చనిపోయాక ఇన్సూరెన్స్ క్యాన్సిల్ అయింది.
తండ్రి మృతదేహాన్ని తీసుకోవాలన్నా కానీ హాస్పిటల్లో 1,50,000 రూపాయలు చెల్లించాల్సిన దుస్థితి.
1,50,000 కడితేనే బాడీ ఇస్తాము అని అన్నారు. ఇప్పుడు మాకెవ్వరు లేరు. ప్రజెంట్ నేను, చెల్లి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము.
1,50,000 రూపాయలు కడితే తప్ప మృతదేహాన్ని ఇవ్వమని హాస్పిటల్ సిబ్బంది, హాస్పిటల్ యాజమాన్యం తెలపడంతో చిన్నారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు నాగసింధుర, చెల్లి పేరు రిత్విక. మమ్మీ వన్ ఇయర్ బ్యాక్ చనిపోయింది. డాడీ వన్ ఇయర్ నుంచి. నా పేరు నాగసింధుర, చెల్లి పేరు రిత్విక. మమ్మీ వన్ ఇయర్ బ్యాక్ చనిపోయింది. డాడీ వన్ ఇయర్ నుంచి చదివిస్తున్నారు. నేను 10th class చదువుతున్నాను, చెల్లి నైన్త్ క్లాస్. మొన్న నైట్ సాటర్డే నైట్ కళ్ళు తిరిగినాయని మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. హాస్పిటల్ వాళ్ళు ఇన్సూరెన్స్ 5 ల్యాక్స్ ఉందని అడ్మిట్ చేసుకున్నారు. నిన్న మార్నింగ్ చనిపోయాక ఇన్సూరెన్స్ క్యాన్సిల్ అయింది. 1,50,000 కడితేనే బాడీ ఇస్తాము అని అన్నారు. ఇప్పుడు మాకెవ్వరు లేరు. ప్రజెంట్ నేను, చెల్లి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము.